ఒంటరినైపోయాను, ఇక ఇంటికి ఏమని పోను, ఒంటరినైపోయాను, ఒంటరినైపోయాను.
ఏంటి బాబాయ్ దిగులుగా పాట పాడుకుంటున్నావు? పెళ్లి కాలేదని బెంగపడ్డావా ఏంటి?
పెళ్ళైతే పెళ్ళాం వచ్చేది, పెళ్లి కాకుండానే నువ్వు నాకు మొగుడులా తయారయ్యావు కదయ్యా. నన్ను వాటాలేసుకుని తినేస్తున్నావు కదరా, నీ పీడ ఎట్లా వదులుతుంది అని ఆలోచిస్తున్నా.
ఆలోచనలు పెరిగితే బుర్ర బాగా వేడెక్కిపోతుంది. పద, కోర్టు వీధిలో కొత్తగా కూల్ డ్రింక్ షాప్ పెట్టారు, వెళ్ళి బాదం పాలు తాగుదు.
అమ్మో, కోర్టుకు పోవాలి, టైం అవుతుంది.
బాబాయ్ బాదం పాలు తాగాలి కదా.
నీ రక్తం తాగుతా, పక్క జరుగు, పక్క జరుగు.
ఏంటి ఎట్లా చూస్తున్నావు?
ఎలా చూస్తున్నానేంటి?
చేతబడి చేసే వాళ్ళ చూస్తున్నావు.
ఈ ఫేసు నీకు అలా కనిపిస్తుందా? నేను అలాంటి వాడిని కాదు. ఇదిగో ఇవి తిను, నీకోసమే.
నాకొద్దు, నువ్వే మింగేసేయ్.
నేను మింగడానికే పుట్టాను. నువ్వు ఏం రాస్తున్నావు?
ఆ రామ్కోటి రాస్తున్నా.
రాయి రాయి, మంచిగా రాయి, మంచి మొగుడొస్తాడు.
మూస్తావా? మొదలష్టపోడా, ముందు పోయి పని చూసుకో.
పనిలేకే కదా నిన్ను చూసేది. అయినా నిన్ను చూస్తే పాపం జాలేస్తుంది. ఎంత అందం ఈ ఆఫీసులో ఫైళ్ళ మధ్య వేస్ట్ అయిపోతుంది కదా.
కదా, నేను అదే ఆలోచిస్తున్నా.
ఎవరన్నా నాలాంటి మంచి కుర్రవాడిని చూసి పెళ్లి చేసుకో. ఎంతకాలం ఈ గొట్టంగాడి దగ్గర పనిచేస్తావు?
నువ్వేమైనా కుర్రాడివా? ముదురు టెంకలా తయారవుతున్నావు. తుప్పు సలహాలు ఇక్కడ ఇవ్వకు.
తుప్పంటే గుర్తొచ్చింది, ఈరోజు హోటల్లో టమాటా పప్పు చేశారు, ఎంత బాగుందో తెలుసా?
ఆ, టమోటా పప్పులో ధనియాలు వేశారు, కొత్తిమీరకేసారు, ఎంత టేస్ట్గా ఉంది తెలుసా, ఆ రుచే వేరు.
ఏం చేస్తున్నావురా?
బాబాయ్, తను వర్క్ ఎలా చేస్తుందో చెక్ చేస్తున్నా బాబాయ్.
ఏడిచావు, బయటికి బా.
ఎవరిని? నన్నేనా?
నిన్నే.
నన్ను కాదులే బాబాయ్, నేనంటే నీకు ఎంతో ప్రేమ. అయినా తినడానికి ఏం తెచ్చావు?
నన్ను తినరా, పేడబోతుంది.
నేను శనివారం నాన్ వెజ్ తిన్ను బాబాయ్.
అబ్బో, ఆ చంద్రలో పని రెడీ చేసావా?
ఒక గంటలో రెడీ అవుతుంది సే.
పని మీద కాన్సన్ట్రేషన్ చేయి, పని లేని ఎదవల మీద కాదు.
ఏంటి మళ్ళీ నన్నేనా?
ఏ మళ్ళీ చెప్పాలా?
ఓ, నీ పాపని నువ్వే పోతావు. పానీపూరి తినే టైం అయింది, నేను వెళ్తున్నాను.
లత లత లత, మూడు నా జీవితంలో పుష్పించిన పుష్పలత. ఈరోజు ఎలాగైనా నీకు నా ప్రేమ గురించి చెప్పాలి. ఎలా చెప్పాలబ్బా?
ఏంటి బాబాయ్, నీకేం మాయరోగం పట్టుకుంది? ఆ పువ్వేంటి చేతిలో?
ఆ చెవిలో పెట్టుకున్నామని.
బాబాయ్, నిన్ను చూస్తే నాకేదో తేడా కొడుతుంది.
ఏడ్చావు, నువ్వు ముందు బయటికి పో.
పోతాలే, ముందు చెప్పు, నువ్వెవరినైనా ప్రేమించావా? అమ్మాయిని ఎలా హ్యాండిల్ చేయాలో నాకు బాగా తెలుసు.
ఎలా చెప్పాలరా?
ఎవరండి వీడు? నోటితో చెప్పాలి.
అయితే అలా కాదు, అమ్మాయితో ఎలా చెప్పాలి?
ముందు ఆ అమ్మాయి ఎవరో చెప్పు, నేను చూసుకుంటా.
ఆ వీధి ఉచ్చే వెంకటలక్ష్మిని ప్రేమించా, పో వెళ్ళి చూసుకోపో.
వామ్మో, అదైతే వద్దులే, దాని మొగుడు నన్ను చంపేస్తాడు. అయినా ఆ ముసల్దాన్ని ఎలా ప్రేమించావు? చెప్పు చెప్పు చెప్పు.
చెప్పు తగ్గుతుంది లఫంగి నాయాల. అది కాదురా, వేరే బ్యూటిఫుల్ అమ్మాయిని ప్రేమించానులే.
కంగ్రాట్స్ బాబాయ్, నేను కూడా ఒక బ్యూటిఫుల్ అమ్మాయి లవ్ చేస్తున్నా. కానీ ఇంకా చెప్పలేదు, చెప్తే తంతుందేమో అని భయం.
అంతే మరి, ప్రేమించడం అంటే పల్లీలు తిన్నంత ఈజీ కాదు. అయినా నువ్వెవరిని ప్రేమించావు?
నేను కూడా ఆ వీధి ఊడ్చే వెంకటలక్ష్మినే ప్రేమించాలి.
రాంగ్ వరుస అవుద్దేమో.
అది కాదులే, వేరే బ్యూటిఫుల్ అమ్మాయిని లవ్ చేశాను. ఆ మర్చిపోయాను బాబాయ్, అయినా నీకు ఆల్ the best. పదా పోయి బిర్యానీ తిందాం.
ఏ డార్లింగ్, మీ ఆఫీస్ ఏంటంత చీకటిగా ఉంది, కరెంట్ పోయిందా?
కళ్ళజోడు తీర గుడ్డి సచ్చినోడా,
నో, మా గ్లామర్ పోతుంది, తీను.
ఎట్టో గట్ట సావు. Hello say.
Hello sir, how do do?
ఎవడీడు గుడ్డలా ఉన్నాడు? ఏదో డిప్పమొహం వీడు. నీకు బంధువా?
వీరు నా బావ సార్, మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం.
అబ్బా, ఏమిది గుండెల్లో కలుక్కుమంది? ప్రేమించుకుంటున్నారా? అంతా మీ ఇష్టమేనా? నేను ఒప్పుకోను.
నేను కూడా ఒప్పుకోను.
ఎవరు డార్లింగ్ మీరు? అంతర్జాతీయ అడుక్కునే సంఘానికి ప్రెసిడెంట్లా ఉన్నారు. మీ ఇద్దరం ప్రేమించుకుంటే మీకే వచ్చింది నొప్పి, ఎందుకు ఒప్పుకోరు?
బావా, నాకు అర్థమైంది. సారు నన్ను సొంత కూతురులాగా చూసుకున్నాడు. ముందుగా మీకు చెప్పడం కుదరలేదు సార్, సారీ సార్. మా పెళ్ళికి మీరు తప్పకుండా రావాలి సార్.
అబ్బా, మళ్ళీ ఏంటిది గుండెల్లో కలుక్కుమంది?
సారీ అన్నయ్య, నీకు కూడా చెప్పలేదు.
అబ్బా, నాకు కూడా గుండెల్లో కలుక్కుమంది.
అంకుల్, ఇంకా ఏంటి విశేషాలు?
అంకులా ఇంటి మీద పెంకులా? పో పో.
That's all right. Okay మామా, బాయ్. ఓకే బావా, బాయ్.
ఎవరు బావ నీకు?
ఇంకెవరు, నువ్వే బావా. ఇక్కడ నాకున్న ఏకైక బావ నువ్వే కదా.
అన్నయ్య, నువ్వు పెళ్ళికి తప్పకుండా రావాలి. నువ్వు చెప్పావని నేను పెళ్లి చేసుకుంటున్నా.
నేనా? నేను ఎప్పుడు చెప్పాను నీకు?
అన్నయ్య, నువ్వే కదా అన్నది, ఈ గొట్టంగాడి దగ్గర ఎంతకాలం పనిచేస్తావు అన్నావు కదా, అందుకే ఈ గొట్టంగాని సెలక్షన్ చేసుకున్నా.
అయ్యా బావా, మా బావ కళ్ళలో ఆనందం చూడటం కోసం నేను ఏమైనా చేస్తాను.
ఆహా, అయితే అర్జెంటుగా నువ్వు బయటికి పో.
Bye sir.
బావా, నేను వెళ్తున్నా.
Bye sir.
బావా, నేను పోతున్నా.
Bye sir.
బావా, వెళ్ళొస్తా.
Bye sir.
పోయ్, ఏదో డిప్పమొహం మీరు నువ్వు.
ఇంకా నయం బయటపడలే, లేకపోతే పరువు మొత్తం బయటపోయేది.
అవునవును, నాది కూడా.
అంటే నువ్వు కూడా ఆ అమ్మాయినే? ఛీ, మన బతుకులు తగలయ్యా. ఎలా దాని ముందర నన్ను గొట్టంగాడు చెంబుగాడు అన్నావా?
చెంబుగాడని నేను అనలే, నువ్వే అనుకుంటున్నావు. అయినా ఇది చిన్న విషయం. ఇలా అయితే అసలు నీకెప్పుడు పెళ్లి కావాలి, తర్వాత నాకెప్పుడు పెళ్లి కావాలి?
అయితే మన బతుకులు పరంపరమేనా? మన కోసం ఎవరు రారా?
సార్, నేను వచ్చాను, నేను విన్నాను.
ఎవడా నువ్వు?
మీరు ప్రేమించిన వెంకటలక్ష్మి హస్బెండ్ సార్.
చిచి, నేను దాన్ని ప్రేమించడం ఏంటి?
చిచి, అవునవును, నేను కూడా ఆమెను ప్రేమించలేదు.
నువ్వు మొయ్.
ఏమిటి సార్, నేను వెంకటలక్ష్మిని ప్రేమించకూడదా?
ప్రేమించకూడదా అంటే ఎందుకు ప్రేమించకూడదు? ప్రేమించచ్చు కదా.
మరి ఇంత పెద్ద సిటీలో ప్రేమించడానికి నా వెంకటలక్ష్మి దొరికిందా?
రేయ్, నేను దాన్ని ప్రేమించలేదా తాగుబోతు చచ్చినాడా?
అవును సార్, మీరు మా వెంకటలక్ష్మి మొగుడు అంటే మాకు కూడా మొగుడే.
ఛీ, నోరు మూయ్.
నాకంతా తెలుసు సార్. నువ్వొక హీరో, నువ్వొక హీరో, మధ్యలో నేను బేకారుగండా. ఏయ్, మీరు నా వెంకటలక్ష్మిని ప్రేమిస్తారా?
మీ ఇద్దరిని చంపేసి నేను జైలుకి వెళ్తా.
సార్, ఎంతైనా మా బాబాయ్ పెద్దోడు సార్, ముందు ఆయన్ని చంపేయండి, లేకపోతే చాలా ఫీల్ అవుతాడు.
సారీ, మందు మీద ఉన్నాను, మర్డర్ చేయలేను. మా వెంకటలక్ష్మి జోలికి వస్తే మిమ్మల్ని కొరికే కొరికేస్తా, అర్థమైందా? వస్తా గురు, వస్తా వస్తా వస్తా. ఇదిగా జిప్పెట్టుకో నువ్వు. బా.